హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసాను. ఆయిల్ పోసి నేను వేడివేడిగా చిత్రాన్నం అంటే పులిహోర అని కూడా అంటారు, వేడివేడిగా అన్నం వండేసి తర్వాత వచ్చేసి ఆ చిత్రాన్నంలోకి లెమను ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ కావాలో అన్నీ, అంటే 2 సైజ్ సరిపడినంత నిమ్మకాయలు అది పిండుకొని కావాల్సినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఏం చేశానంటే ఆయిల్ వేడిపెట్టిన ఆయిల్లో మనకు కావాల్సిన పోపు దినుసులు అన్నీ వేసాను. బాగా కలిపిన తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకు, ఈ యొక్క లెమన్ రైస్లో కరివేపాకు మస్ట్ అండ్ should, అది ఫ్రెష్గా ఉండాలి. ఇంగువ లేదని వేయలేదు, ఇంగువ ఉంటే కూడా బాగుంటుంది. ఒక మనకు తగినంత పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మనం అన్నంలో కలుపుకుంటే రెడీ అండి. ఎంత బాక్స్లో కానివ్వండి, మార్నింగ్ తినడానికి కానివ్వండి, మనకి నోరు బాగా.